హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు బుధవారం పంచమి, చైత్ర శుక్ల పంచమి, లక్ష్మీ పంచమి అని పిలుస్తారు. లక్ష్మీ పంచమి లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఆమె సంపద శ్రేయస్సును సంపాదించే దేవత. లక్ష్మీ పంచమి శ్రీ పంచమి లేదా శ్రీ వ్రతం అని కూడా అంటారు. ఈ అనే లక్ష్మీదేవికి మరొక పేరు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజ చేయడం చాలా శ్రేయస్కరం. ప్రజలు లక్ష్మీ పంచమి రోజు మొత్తం ఉపవాసం పాటిస్తారు. ఇంట్లో కార్యక్రమాలలో లక్ష్మీదేవిని పూజిస్తారు. చైత్ర మాసంలో శుక్లపక్షంలోని 5వ రోజున శ్రీ లక్ష్మీ పంచమి జరుపుకుంటారు. లక్ష్మీదేవి పూజిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల దరిద్రం తొలగిపోతుంది. భక్తులు తమ సమయంలో లేదా వృత్తి, తేజస్సు, వ్యాపారం లేదా సంపాదన సమస్యల నుంచి గట్టెక్కాలని లక్ష్మీదేవి మంత్రాలను పఠించడం మంచిది. భక్తుల ఆరాధన సూత్రాలు లక్ష్మీ సూత్రం, శ్రీ సూత్రంతో మహాలక్ష్మి పంచమి నాడు వివిధ సూత్రాలు పఠించాలి. లక్ష్మీ పంచమి సంపద విజయానికి సంబంధించింది. ఈ పంచమి రోజు పసుపుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పంచమి రోజు ఉదయం 10 గంటల లోపు పసుపుతో ఈ చిన్న పని చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పని చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి పసుపుతో ఏ పరిహారం చేసినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం. మనలో చాలామందికి రకరకాల సమస్యలు, ఇబ్బందులు పడుతూ ఉన్నామని, అన్ని పూజలు చేసినా ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, బంధుమిత్రులతో సమస్యలు ఎదుర్కొన్నామని బాధపడుతూ ఉన్నారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా పంచమి రోజు ఉదయం 10 లోపు ఈ చిన్న పని చేయండి. ధన సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి. బంధువులకు, మిత్రులకు కూడా చెప్పకూడదు. ఒకవేళ మీరు చేసిన పరిహారం గురించి ఇతరులకు చెప్పటం వల్ల ఆ పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఎందుకంటే మీకు తెలిసిన వారిలో, పరిచయమైన వారిలో, మీ దగ్గర బంధువులైనా మీపై ఈర్ష్య భావాలు కలిగి ఉంటారు. అందరూ మంచి వారే కారు, కొందరు చెడు కోరుకునే వారు కూడా ఉంటారు. మీ జీవితం బాగుండాలి అని పైకి చెప్తూ లోపల అసూయ పడిపోతూ ఉంటారు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు కనిపెట్టడం చాలా కష్టమైన పని. కాబట్టి మీరు ఈ పరిహారం చేసినా రహస్యంగా చేయాలి. కొంతమంది మీ దగ్గరకు వచ్చి ఇదివరకు మీరు కూడా చాలా సమస్యలతో ఉన్నారు కదా, ఇప్పుడు మీరు ఇంత ఆనందంగా ఉంటున్నారు అని అడుగుతూ ఉంటారు. కానీ వారికి మాత్రం మీరు చేసిన పరిహారం గురించి చెప్పకండి. పూర్వం మన పెద్దలు ఇట్లాంటి pariharalu రహస్యంగా చెయ్యమని చెప్పేవారు. ఎందుకంటే ఒక్కొక్కరి అదృష్టం అనేది ఒక్కొక్కలా ఉంటుంది. కొందరి పరిహారం చేసిన వెంటనే ఫలితం వస్తుంది. మరికొందరికి పరిహారం చేసిన చాలా రోజులకు ఫలితం వస్తుంది. కాలం కలిసి రాకపోతే ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చెయ్యండి. పంచమి తిథి అనేది గొప్ప తిథి. పంచమి తిథి వచ్చిన రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అయితే ఈ పంచమి రోజు మీకు ధన ఆకర్షణ శక్తి పెరిగి మీకు విపరీతంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటే పసుపుతో ఈ చిన్న పని చెయ్యండి. మరి పంచమి రోజు పసుపుతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది మన అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాలో ఉంచి పసుపు అవసరానికి వాడుతూ ఉంటాము. పసుపును వంటల్లో, పూజల్లో, శుభకార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. పసుపును పరిశుభ్రంగా పరిగణిస్తారు. పసుపు లక్ష్మీదేవి నివాస స్థానం. దేవి ఆరాధనలో పసుపు చాలా ప్రధానమైనది. ఇంటిలో ఏ శుభకార్యం చేసినా పసుపులో గౌరీదేవిని, వినాయకుణ్ణి తయారు చేస్తారు. పసుపు చాలా శక్తివంతమైనది. మన దగ్గర సిరి సంపదలు నివాసించాలి అంటే పసుపులో కొన్ని పరిహారాలు చెయ్యాలి. ఇవి చెయ్యటం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు విషయంలో ఎప్పుడూ కూడా కొన్ని పొరపాట్లు చేయవద్దు. ఎందుకంటే పసుపు మంగళకరమైన వస్తువు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు. అట్లాంటి పసుపు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనలో చాలామంది పసుపు కొమ్ములు కొనుక్కొని వాటితో పసుపు తయారు చేసుకొని పూజల్లో, వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు షాప్ నుండి కొని తెచ్చుకున్న పసుపు అయినా, మీ దగ్గర ఉన్న తయారు చేసుకునే పసుపు అయినా నెలకు ఒక్కసారి ఎండలో పెట్టుకోవాలి. అలాగే పసుపు డబ్బాను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కానీ పసుపు మరియు ఉప్పు డబ్బాపై ఎప్పుడూ పెట్టకూడదు. ఏ వస్తువు ఉన్న ఏ డబ్బా పెట్టకూడదు. పూజల్లో వాడుకునే పసుపు డబ్బాపై ఏ వస్తువు పెట్టకూడదు. ఇంకా వంటలకు ఉపయోగించే పసుపును పూజలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపయోగించకండి. ఎందుకంటే వంటల్లో వాడే పసుపును నాన్ వెజ్ కూరల్లో వేస్తాము. అలాగే నెలసరి సమయంలో ఆడవారు విడిగా ఉండలేని వారు వంట చేసేటప్పుడు ఆ పసుపు డబ్బాను ముట్టుకుంటూ ఉంటారు. పసుపు ఎంత పవిత్రమైన అయినా సరే వంటల్లో వాడే పసుపును పూజల్లో వాడకూడదు. పసుపు విషయంలో, పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎవరైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగి పరిష్కారం కోసం ఒక రాగి గిన్నెలో నీటిని తీసుకొని అందులో పసుపు వేసి ఆ నీటిని నీటిలో చల్లుతారు. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఈశాన్య దిశలో ఈ రాగి చెంబును పసుపు నీటిలో తయారు చేసి పువ్వులు వేసి ఉంచుతారో వారు అలా చేయటం వలన ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి, శుభ్రం చేస్తుంది నమ్మకం. కొంతమంది ఇంటి ప్రవేశ ద్వారం ముందు పసుపు పరిహారాన్ని చేస్తారు. అలా చేయటం వలన సంతోషకరంగా ఉంటామని విశ్వాసం. అంతేకాదు వాస్తు దోషాలు తొలగిపోతాయి. పసుపు, స్వస్తిక్ రెండు పవిత్రమైనవిగా పరిగణింపబడతాయి. ఈ విధంగా చేయడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది. చాలామంది నమ్ముతూ ఉంటారు. పసుపు ఇంట్లోనికి అనుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎట్లాంటి వాస్తు దోషం లేకుండా చేస్తుంది. కొంతమంది తమ ఇంటి ముందు నీటిని చల్లడానికి ఆ నీటిలో పసుపు కలుపుతూ ఉంటారు. ఇలా ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. అంతేకాదు శాస్త్రీయ కోణంలో పసుపు సూక్ష్మజీవులను నశింపచేస్తుంది. పసుపు గడపకు రాయటం వలన కూడా ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని రిజల్ట్ ఉన్నాయని అంటూ ఉంటారు మన పెద్దలు. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతి పరచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన పసుపుతో రేపు పంచమి రోజు ఉదయం 10 లోపు ఈ పని పసుపుతో చెయ్యండి. ఈ పంచమి రోజు ఉదయం తరువాత నిద్రలేచి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించి పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న పసుపు ఒక ప్లేట్లో పోసుకోండి. ఆ పరిహారానికి పూజకు ఉపయోగించే పసుపును ఉపయోగించాలి. వంటల్లో వాడే పసుపుతో పరిహారం చేస్తే ఫలితం ఉండదు. మీరు కావాలి అంటే ఈ పరిహారానికి ఒక 5 రూపాయల పసుపు ప్యాకెట్ను కొనుక్కొని తెచ్చుకోవచ్చు. ఈ పసుపు అందులో ఈరోజు రోజ్ వాటర్, అత్తరు లేదా గంగాజలం పోసి ముద్దలాగా తయారు చేసుకోవాలి. పసుపు ముద్దను చేశాక ఆ ఎరుపు రంగు క్లాత్ను తీసుకొని అందులో పసుపు ముద్దను పెట్టండి. ఇప్పుడు అందులో గులాబీ పువ్వులు లేదా ఏదైనా పువ్వుల రెమ్మలు వేయండి. ఆ తరువాత ఒక రూపాయి కాయిన్ తీసుకుని మీ చేతిలో పట్టుకొని మీకు ధన సమస్యలు చెప్పుకోండి. కాయిన్స్ లేనప్పుడు అప్పుడే ఈ పరిహారం చేసుకోవచ్చు. మాకు ఫలానా లోన్స్ కావాలి, మాకు ఉన్న ఈ అప్పులన్నీ తీరిపోవాలి లక్ష్మీదేవికి చెప్పుకొని ఆ రూపాయి కాయిన్ అందులో వేయాలి. ఇప్పుడు ఒక వైట్ దారం తీసుకోండి. ఆ దారాన్ని పసుపు నీటిలో ముంచండి. పసుపు దారంగా మారిన తర్వాత ఆ దారంలో ఆ వైట్ క్లాత్కు ముడి వేయండి. రెడ్ క్లాత్కు ముడి వేసి లక్ష్మీదేవికి ముందు పెట్టి ధూపం చూపించండి. ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, మీకు ఉన్న తీరాలన్న కోరికలు అన్నీ చెప్పుకొని ఆ తర్వాత ఆ మూటను బీరువాలో పెట్టండి. ఇదంతా పంచమి రోజు 10 లోపు చెయ్యాలి. బీరువాలో పసుపు ముద్దను పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే ఆర్థిక పరంగా లాభాలు కలుగుతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగు పెడుతుంది. ఈ మూటను ఎన్ని నెలలైనా ఉంచుకోవచ్చు. అయితే అప్పుడప్పుడు ఈ మూటకు ధూపం వెయ్యాలి. అలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. పంచమి రోజు పసుపుతో ఈ పరిహారం చేస్తే మీ భర్త లేదా మీ పిల్లల సంపాదన వృద్ధి చెందుతుంది. ఈ పరిహారం ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకండి. మళ్ళీ ఎప్పుడు మారాలి అంటే 6 నెలలు 3 నెలల తర్వాత వచ్చే పంచమి రోజు ఈ మూటను మార్చాలి. మళ్ళీ ఈ విధంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన పరిహారం. వ్యాపారాలు చేసేవారు ఈ మూట తమ లాకర్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి, మంచి ప్రయోజనాలు పొందుతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా పంచమి రోజు పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. ఆర్థిక పరంగా లాభాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.